ఏపీలో మరో పెను ప్రమాదం. విశాఖపట్నంలో పెట్రోలియం కంపెనీపై పిడుగు, భారీగా చెలరేగిన మంటలు. సో మీరు చూడొచ్చు, పెట్రోలియం కంపెనీ మీద పిడుగు అయితే పడిందనమాట. విశాఖ నగరంలోని భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఈ క్రమంలో ఈస్ట్ ఇండియా పెట్రోలియం కంపెనీపై పిడుగు పడింది. కంపెనీలోని పెట్రోల్ ఫిల్టర్ ట్యాంక్పై పిడుగు పడడంతో పెద్ద ఎత్తున మంటలు అయితే చెలరేగాయి. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకొని మంటలు ఆర్పివేశారు. విశాఖలో అగ్ని ప్రమాద ఘటనపై హోంమంత్రి అనిత స్పందించారు. అగ్నిమాపక అంటే శాఖ అధికారులతో మాట్లాడి వివరాలు అయితే తెలుసుకున్నారు. ప్రస్తుతం మంటలు అదుపులోకి వచ్చాయని, ప్రజలు భయపడాల్సిన అవసరం లేదన్నారు. ఉన్నతాధికారుల పర్యవేక్షణ కొనసాగుతుందని చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు. సో ఫైర్ ఇంజిన్లతో ఏ విధంగా ఇక్కడైతే పరిస్థితిని అయితే చక్కదిద్దుతున్నారు ఏంటనేది పిడుగైతే పడడం జరిగింది. అది కూడా పెట్రోల్ ట్యాంక్ మీద అయితే పడడం అయితే జరిగిందనమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.